ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా తమలపాకులతో కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు, మరీ మరీ అడిగి చేపించుకుంటారు. ఇలా కొత్తగా చేసి ఇవ్వండి. మరి ఎలా ఏంటనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ తో మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? తమలపాకులతో అయితే దోశ చేసి చూపించబోతున్నాను. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ రవ్వనైతే వేసుకుంటున్నాము. ఈ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గోధుమ రవ్వని ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని 10 నిమిషాలు ప్లేట్ పెట్టేసుకొని అయితే నానబెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకొని ఈ పచ్చిమిర్చిని వచ్చేసి మగ్గించుకోవాలి. ఇంకా నేను వచ్చేసి పుట్నాల పప్పు చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి పుట్నాల పప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొబ్బరి, చింతపండు అవన్నీ కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఇంకా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. తిరువాత కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేను పల్చగా చేసుకున్నాను, మీరు కావాలంటే గట్టిగానే చేసుకోవచ్చు చట్నీని వచ్చేసి.
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా రవ్వ అయితే నానిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి తమలపాకులు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని చిన్నగా మనం ఇలా చేసేసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఆకులు వచ్చేసి ఇంకా నేను కొన్ని తీసుకున్నాను. ఇలా ఆకులు అనేది వేసేసుకొని ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. మరి ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి పట్టేసుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. నీళ్ళు అయితే వేసుకోని అవసరం లేదు, మరి ఎక్కువ ఇది అనిపిస్తుంది అనమాట. మిగతాది కూడా పట్టేసుకుందాము. ఇలా మిగతా బ్యాటర్ని కూడా వేసేసుకుందాము. ఇలా ఇంకా మొత్తం పట్టేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం దోశలు అయితే వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం అయితే వేడెక్కింది. ఇలా కొద్దిగా నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా మనం దోశ అయితే వేసేసుకోవడమే. ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని ఒక గరిటె పిండిని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి చూడండి. ఇలా హైలో పెట్టేసుకొని వేసుకోవచ్చు దోశను వచ్చేసి. ఇప్పుడు కొంచెం పైన నూనె వేసేసుకుందాము. నూనె లేకపోయినా కూడా వస్తాయి, మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా నూనె అయితే వేసేసుకుందాం. ఇంకా పైన చూసారు కదా ఎంత బాగున్నాయో గ్రీన్గా. మనం మొత్తం తమలపాకులే కాకుండా కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకుంటే గ్రీన్ కలర్గా వస్తాయి మనకు దోశలు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇలా ఇంకా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారు కదా మనకి ఎంత ఈజీగా వస్తుందో దోశ వచ్చేసి. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా ఇంకా రెండు వైపులా కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే ఒక గరిటె పిండి అయితే వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం నూనె అయితే వేసుకుందాము. మీరు కావాలంటే సెట్ దోశలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా వస్తాయి ఈ దోశలు కూడా. చూసారు కదా మనకి మామూలు దోశల కంటే ఈ దోశలు చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇప్పుడు మీ సెట్ దోశ అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు సెట్ దోశ లాగా. చూసారు కదా ఎంత బాగా బబుల్స్ అనేవి వస్తున్నాయో. ఇలా చిన్నగా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇన్స్టెంట్గా అయినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ దోశలు. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఇంకో సైడ్ కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే తమలపాకులతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట ఈ దోశలు. మీకు నచ్చిన విధంగా వేసేసుకోవచ్చు. చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా చట్నీలోకి అయితే ఇందాక మనం చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేస్తున్నాను.
చాలా అంటే చాలా బాగున్నాయి తమలపాకులతో దోశలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే తమలపాకులతో దోశలు ఎలా వచ్చాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.